అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు సుజాత. వినాశకాలే విపరీత బుద్ధి ఈ నానుడు మనం విన్నాము. అయితే దీనికి సంబంధించి ఒక పురాణ సంఘటన. లంకాధిపతి మరణ వార్త అంతఃపుర కాంతలకు చేరింది. మండోదరితో సహా రాక్షస స్త్రీలందరూ కూడా ఆ యుద్ధ భూమికి చేరుకున్నారు. వారి వారి భర్తలను ఆనవాలు పట్టి ఒక్కొక్కరు రోధిస్తున్నారు. అలాగే మండోదరి కూడా రావణుని కళేబరాన్ని చూసి, హాయ్ రాక్షసేంద్ర, హృదయేశ్వర, దేవతల పాలిట మృత్యుదేవతవు నీవు, దేవతా శ్రేష్ఠులను గెలిచిన నీవు మన్మధుని పూల బాణాలను ఓర్వలేకపోయావు కదా, రాముని ఇల్లాలని ఎందుకు అపహరించి తెచ్చావు? అప్పుడు నేను ఇది వలదని చెప్పినా వినక ఇప్పుడు ఈ విధంగా కాలగతికి చిక్కావు కదా అని బోరును విలపించింది. అంతేకాకుండా ఇంతవరకు లంక మీద సూర్యుడు ఎండ కాయడానికి భయపడేవాడు, వెన్నెలు కురిపించడానికి చంద్రుడు జంకేవాడు, గాలి వీచడానికి వాయుదేవుడు జడిసేవాడు. నేడు అలాంటి లంకా నగరం మేము అనాథలమైపోయాము కదా అంటూ భర్త పార్థివ దేహంపై పడి రోధించింది. వినాశకాలానికి విపరీత బుద్ధి దాపురించిందని తలుస్తూ బోరున ఏడ్చింది.